మహిళల గురించి నటుడు శివాజీ చేసినటువంటి డర్టీ వ్యాఖ్యలను ఖండించే క్రమంలో ప్రపంచ యాత్రికుడు, ఆటగాడిగా పేరుగాంచిన నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ అన్వేష్ ఎవరైతే ఉన్నారో ఆ అన్వేష్ కూడా డర్టీగానే మాట్లాడారు అంటూ ఆయన మీద ఒక రకంగా చెప్పాలంటే ఆన్లైన్లో ఒక ఉద్యమమే నడుస్తూ ఉంది. ఆయన ఛానల్ను అన్సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఆయన మీద కొందరు కేసులు పెడుతూ ఉన్నారు. ఖమ్మంలో ఒక కేసు రిజిస్టర్ అయిందట. పంజాగుట్టలో ఆమె ఎవరు ఉన్నారంటనే, కరాటే కళ్యాణి అని సినిమా నటి కూడా అంటారు. ఆమె కరాటే కళ్యాణి కరెక్టేనా? ఆ కరాటే కళ్యాణి అనే ఆవిడ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారట. సో ఈ కేసు రిజిస్టర్ చేసినటువంటి పోలీసులు తాజాగా ఇన్స్టాగ్రామ్కు లేఖ రాశారట. ఆ ఇన్స్టాగ్రామ్కు లేఖ రాసి ఈ నా అన్వేషణ అన్వేష్కి సంబంధించి అకౌంట్లు ఏవైతే ఉన్నాయో అకౌంట్ల వివరాలు కావాలి అని ఒక అఫీషియల్ ప్రొసీజర్, అకౌంట్ల వివరాలు కావాలి అని. ఇప్పుడు ఆ అకౌంట్ల వివరాలు వాళ్ళు పోలీసులతో షేర్ చేసిన తర్వాత పోలీసులు ఆ వీడియోలను పరిశీలించి అప్పుడు నోటీస్ ఇవ్వాలి అని చెప్పి అయితే నిర్ణయానికి వచ్చినట్లుగా సమాచారం. సో కేసు పెట్టారు, నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తారు. బట్ ఆ క్రమంలో ఇంకా అకౌంట్లను నిశితంగా పరిశీలిద్దాం, ఇంకా అంశాలు ఏమైనా ఉన్నాయా వాటి బట్టి ఏం చెక్ చేస్తారో తెలియదు. సో ఆయన మిగిలిన వీడియోలు కూడా పరిశీలించి అప్పుడు నోటీసులు ఇస్తారు. మరొకవైపు ఆయన మీద దేశద్రోహం కేసు పెట్టి అరెస్టు చేయాలి అని, దేశం నుండి బహిష్కరించాలి అని నెట్టంటే ఎవరు చాలా గట్టి గట్టిగా పెద్ద పెద్దగానే మాట్లాడుతూ ఉన్నారు, పోస్టులు పెడుతూ ఉన్నారు. సరే, కొందరైతే ఇమ్మీడియట్గా నోరు తెరిస్తే దేశద్రోహి, దేశ బహిష్కరణ, దేశం నుంచి వెళ్ళేయండి, ఈ పదాలు చాలా అవలీలగానే చేసేస్తూ ఉన్నారు. అది వేరే విషయం అనుకోండి. సరే, తానేమైనా కనుక చట్ట వ్యతిరేక మాటలు మాట్లాడి ఉన్నారు అంటే చట్టం ప్రకారం శిక్షించండి అని చెప్పడంలో తప్పులేకపోవచ్చు. ఆయన డట్టి ఏమైనా ఎక్సీడ్ అయింది అనుకున్నప్పుడు డెఫినెట్లీ చట్ట ప్రకారం ముందుకెళ్ళండి అని చెప్పి, అండ్ పోలీసులు చట్ట ప్రకారం ముందుకు వెళ్ళినా కూడా ఏం అబ్జెక్షన్ ఉండకపోవచ్చు, పర్లేదు. కానీ ఇప్పుడు ఏకంగా ఆయన దేశద్రోహి కింద అరెస్ట్ చేయండి, దేశం నుండి బహిష్కరించేయండి, కొందరికి నోరు తెలిస్తే దేశ బహిష్కరణ, దేశద్రోహి, దేశం నుంచి పంపించండి, ఇవే వ్యాఖ్యలే వస్తూ ఉంటాయి. ప్రతిదానికి దీనికే లింకు పెట్టేస్తూ ఉంటారు. ఆ బ్యాచ్ కూడా నెట్టింట గట్టిగానే హల్చల్ చేస్తూ ఉన్నారు.